ప్రెసిడెంట్ పాస్టర్ గారు, బాగున్నారా?
ప్రైజ్ లాడండి. బాగున్నాం సార్.
ఓకే, మన మధ్యలో ఇప్పుడు సంపూర్ణ పాస్టర్ గారు మరి ఉన్నారు, దైవ సేవకులు. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మనము ఒకరు ఏంటంటే చాలామంది మనస్సుల్లో ఒక ప్రశ్న ఏంటంటే యేసుప్రభువారు దేవుడా కాదా అనేటువంటి ఒక ప్రశ్న మరి ఉంటా ఉంటుంది.
ఓకే సార్, చెప్పండి సార్. అవును.
ఎందుకంటే చాలామంది ముస్లిమ్స్ అని, కొంతమంది వచ్చేసి యెహోవా సాక్షులు అనేటువంటి వాళ్ళు కూడా ఈ ప్రశ్నలు లేవనెత్తా ఉంటున్నారు. అయితే ఇప్పుడు నేనైతే ఏమంటున్నానంటే, ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడిని విశ్వసిస్తేనే నిత్య జీవం కలుగుతుందా, లేకపోతే నిత్య జీవం కలగదా అనేటువంటి విషయాల గురించి ఈరోజు డిస్కషన్ చేసుకుందాము.
ఎస్ ఎస్
అయితే ఈరోజు వచ్చేసి యేసుప్రభు దేవుడా కాదనేటువంటి విషయాలు యేసుప్రభు ఏమైనా చెప్పారా లేదా అనేటువంటి విషయాలు ఆయన నోటి నుంచి. ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే, ఇప్పుడు పౌలు గారి పత్రికల్లో నుంచి ఆయన ఆది సంభూతుడు, ఆయనే సర్వసృష్టికి ఆది సంభూతుడు అని చెప్పిన వాక్యాలు చూపించినా కానీ, మహాదేవుడు అని చూపించిన విషయాలు ఉన్నాయి వాక్యాలు. అయితే వాటిని వచ్చేసి అది పౌలు గారు బోధలు అని చేసేసి కొట్టిపడేస్తున్నారు.
ఎస్
ఇప్పుడు మనము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఏముందంటే, ఆదియందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడి ఉండెను అనేటువంటి విషయాలు మరి ఉన్నాయి.
ఎస్
అంటే వాక్యము ఉంది, దేవుడు ఉంది, వాక్యాన్ని దేవుడిగా అక్కడ రాయబడి ఉంది.
దేవుడే,
ఓకే, ఈ మాట కూడా ఒకవేళ యేసుప్రభు చెప్పలేదు అని అంటారేమో ఒకవేళ వాళ్ళు. అయితే యేసుప్రభు చెప్పిన విషయాల్లో గురించి ఆయన జీవితంలో ఒక సందర్భంలో జరిగిన విషయం గురించి నేను మీతో ఉంచాలనుకుంటున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 33వ వచనంలో ఒక మాట ఉంటుందండి. ఏంటి అక్కడ సందర్భం వచ్చేసి, యేసు ప్రభువుని రాళ్లతో కొట్టడానికి వాళ్ళు చంపాలని, రాళ్లతో కొట్టి చంపాలని ప్రయత్నిస్తారు యూదులు.
యూదులు. ఎస్
ఎందుకంటే యేసుప్రభువారు వచ్చేసి ప్రసంగంలో వాళ్ళకి ఏమర్థమైందంటే, ప్రసంగం ఏం చెప్తున్నాడు అంటే యేసుప్రభువారు అని చూసేస్తే వాళ్ళు చాలా స్పష్టంగా అందుకు యూదులు ఏమంటున్నారంటే, నీవు మనుష్యుడివై ఉండి దేవుడినని చెప్పుకుంటున్నావు గనుక దేవదోషం చేసినందుకు నేను రాళ్లతో కొట్టుచున్నాము కానీ మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో అన్నారు అనమాట.
కొట్టుచును.
అంటే యేసుప్రభు ఏమన్నారు అక్కడ దేవుడునని చెప్పుకున్నాను అన్నాడు.
ఎస్,
ఓకేనా? ఇంకో చోట మనం చూసేస్తే
ఆయన దేవుడు కాబట్టి దేవుడిగా చెప్పుకున్నాడు, దేవుని కుమారుడుగా.
అవును అవును, అంటే ఇక్కడ ఇంకొక చోట మనం చూస్తే 5వ అధ్యాయం 38వ 18వ వచనంలో యోహాను సువార్త 5:18 కూడా ఏముంటుందంటే, దేవునితో సమానునిగా చేసుకున్నాడంట. దేవుని తన సొంత తండ్రిని చెప్పుకొని దేవునితో సమానునిగా చేసుకున్నాడు. దేవునితో సమానునిగా చేసుకున్నానని చెప్పాడు. ఇంకొకటి వచ్చేసి దేవుడినని చెప్పుకున్నాను చేసేసి ఇశ్రాయేలీలు అంటే యూదులు అంటున్నారు. ఓకే, ఇది ఇప్పుడు మనకు ఒక రెండు సాక్ష్యాలు దొరికినాయి. ఓకే, ఇంకోటి వచ్చేసి అసలు ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు యేసు ప్రభువారిని దేవుడని చెప్పుకుంటేనే దేవుడిని ఒప్పుకుంటేనే మనకి నిత్య జీవం ఉందా? అంటే పరలోక రాజ్యము ఉందా? మనం చనిపోయిన తర్వాత మరి పరలోక రాజ్యం ఉంటుందా?
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పరలోక రాజ్యం ఉండిద్ది. అయితే దానికి ఎవిడెన్స్ ఇందాక మనం చెప్పుకున్నాము. ఎస్ 10:9.
రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో ఆ మాట తీయండి ఒకసారి.
ఎస్, ఇక్కడ ఏమంటారంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడుదువు.
అంటే యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకుంటే సరిపోతుందంటారా?
ఎస్, హృదయములో మనం విశ్వసిస్తే ఖచ్చితంగా 100కి 100% సక్సెస్.
హృదయమందు విశ్వసించితే చాలంటారు మీరు.
ఎస్,
ఓకే, అంటే విశ్వాసం ప్రాముఖ్యం అంటారు ఇక్కడ మీరు.
అవునండి.
ఓకే, యేసుక్రీస్తుని అంటే నేను కొన్ని విషయాలు
వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా మన మధ్యకు వచ్చెను.
వచ్చాడు.
వాక్యము దేవుడై ఉన్నాడు, ఆ వాక్యం మన మధ్యలోకి వచ్చాడంటే ఆయన దేవుడిగా ఉంటేనే మన మధ్యలోకి వచ్చాడు. దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది.
ఓకే
దానికి రుజువు ఎవిడెన్స్ పక్కా ఉన్నది. ఆయన దేవుడు కాదనడానికి ఇంకా అక్కడ ఏ ఆధారం లేదు. చక్కని ఆధారం అక్కడ స్పష్టముగా ప్రస్ఫుటముగా ఉంది.
ఓకే, అయితే నేను అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు వచ్చేసి ఓకే, దేవుడు అన్న టాపిక్ను వచ్చేసేసి ఇప్పుడు మీరు యేసుక్రీస్తు దేవుడని విశ్వసిస్తున్నారా?
ఖచ్చితంగా 100కి 100%.
100% విశ్వసిస్తున్నారా? దేవుని కుమారుడని విశ్వసిస్తున్నారా?
ఎస్
ఓకే ఓకే, నేను కూడా విశ్వసిస్తున్నాను. యేసుక్రీస్తు దేవుడని విశ్వసిస్తున్నాను, ఆయన క్రీస్తు అని విశ్వసిస్తున్నాను, ఆయన ప్రభు అని విశ్వసిస్తున్నాను, ఆయన దేవుని కుమారుడని కూడా నేను విశ్వసిస్తున్నాను.
yes yes yes.
అయితే ఇక్కడ వచ్చేసి యేసు ప్రభువారు వచ్చేసి ఇదిగోండి నేను దేవుణ్ణని ఒప్పుకుంటేనే మీకు నిత్యజీవం కలుగుతుందని ఎక్కడా చెప్పలేదు, అపోస్తలులు చెప్పలేదు, ఎవరూ చెప్పలేదు. కానీ ఒకటి మాత్రం అపోస్తలులు చెప్పారు, యేసు ప్రభువారు చెప్పారు. ఏంటంటే అక్కడ వచ్చేసి యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే నీకు నిత్యజీవము కలుగుతుంది, అంటే నువ్వు రక్షింపబడదువు అని చేసి రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే హృదయం ఒప్పుకొని హృదయం ముందు విశ్వసిస్తే కరెక్ట్గా చెప్పారు మీరు, నీవు రక్షింపబడదు అనేటువంటి మాటలు యోహాను సువార్త 3:16లో కూడా ఒక మాట ఉంటుంది.
హృదయమందు విశ్వసించు. ఎస్,
ఏంటంటే అక్కడ వచ్చేసి విశ్వాసం ఉంచుము,
దేవుని లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడని.
ప్రతివాడు విశ్వాసం ఉంచు ప్రతివాడు
ప్రతివారు అంటే ప్రతివారు అనగా ఒక కులము ఒక మతం వారు కాదండి, ఎలాంటి వారైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా ఏ వర్ణము ఏ రంగు ఏ దేశము ఏ రాష్ట్రమైనా సరే ప్రతివారు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచితే వారు ఖచ్చితంగా అర్హత
కాదు. అవును అవును, నిత్యజీవం.
నిత్య జీవం పొందుకుంటారు, అర్హులుగా ఉంటారు.
నిత్య జీవానికి అర్హులుగా ఉంటారు.
ఓకే, అయితే ఇక్కడ ఇంకో మాట మనం చూస్తే 3:18 అట్లాగే చూస్తే ఏంటంటే విశ్వాసం ఉంచే వ్యక్తి కంటే తీర్పు తీర్చబడదంట. బైబిల్ గ్రంథం ఏముంటుందంటే విశ్వాసం ఉంచే వ్యక్తికి తీర్పు తీర్చబడదు.
ఎస్, చక్కని మాట తెలియపరిచేస్తారు.
అంటే ఇక్కడ మనం ఎన్ని మేళ్లు ఉన్నాయో చూస్తే మనం వచ్చేస్తే 5వ అధ్యాయంలోని యోహాను సువార్త 24 వచనంలో ఒక మాట ఉంటుంది, విశ్వసించేవాడు నిత్య జీవం గలవాడు.
ఇప్పుడు మీరే చెప్పారు కదా సార్, చక్కని మాట. విశ్వసించే వారు పరిపూర్ణంగా ఆయనతో నడుస్తారు, ఆయన వెంబడే ఉంటారు, ఆయన ప్రక్కన ఉన్నవానికి తీర్పు తీర్చబడదు.
తీర్పు తీర్చబడదు.
ఎస్, రెండో బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఇంకో మాట, తీర్పు తీర్చబడమే కాదు, విశ్వాసం ఉంచిన వాడికి, నన్ను పంపిన వారి విశ్వాసం నిత్య జీవం అంటే ఆల్వేస్ ఆయన ప్రభుతో కూడా బ్రతికుంటూ ఉంటాడు.
తీర్పు. ఓకే
దేవునితో అంటే యేసుక్రీస్తుతో కూడా ఆయన నిత్య జీవం అనేది చాలా మందికి ఎటర్నల్ లైఫ్.
ఓకే ఓకే, నేను ఇక్కడ ఏమంటున్నానంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం వచ్చేసి ఇప్పుడు చాలామంది మహమ్మదీయులు కానీ లేకపోతే హిందూస్ కానీ ఈ సహోదరులందరూ కూడా అడిగేది ఏంటంటే ఈ మధ్యలో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే యెహోవా సాక్షులు కూడా వీళ్ళు వచ్చేసి ఏమంటారంటే యేసుప్రభు దేవుడు అని చేసేటువంటి మాట బైబిల్ లేదు అని అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు దేవుడు అని అంగీకరించకపోతే మీకు నిత్య జీవం ఉండదు అని చేసి బైబిల్ చెప్పటం లేదు. ఇప్పుడు ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే ఆయన మీద విశ్వాసం ఉంచమని చెప్తుంది యేసుప్రభువారు. అయితే నేను విశ్వసిస్తున్నాను యేసుప్రభు దేవుడు. ఒకవేళ మీకు అభ్యంతరం అయిపోతే యేసుప్రభు దేవుడు అని విశ్వసించట్లేదా? అయితే ఆయనందు ఏం విశ్వాసం ఉంచుతుంది అంటే యేసుప్రభు ఏం చెప్పారో ఆ మాట మీరు నమ్మడానికి మీరు ఆ యేసుక్రీస్తు ఏ మాటలు చెప్పారో ఆ మాటలను మీరు నమ్మడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే నేను మీ కొరకు కొన్ని లేఖనాలు మీకు చూపించేస్తాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట ఉంటుంది.
ఆయన అంటున్నాడు అక్కడ చక్కని మాట, యేసు చెప్పాను, నేనే మార్గమును సత్యమును జీవమును అయ్యున్నాను అని చెప్తున్నాడు.
యేసు చెప్పాను, సత్యమును నా ద్వారా తప్ప
ఎవడునూ తండ్రి యొద్దకు
ఎవడును తండ్రి యొద్దకు రాలేడు.
రాలేరు.
ఇది యేసుప్రభు చెప్పిందే కదా. అంటే ఇప్పుడు ముస్లింలైనా ఎవరైనా సరే ఇప్పుడు ముస్లింలు ఈ మాట అంగీకరించాల్సిందే కదా.
ఖచ్చితంగా
అంటే ఎవరి ద్వారా వెళ్ళాలి? ముస్లింలైనా కానీ యెహోవా సాక్షులైనా కానీ ఈ ప్రపంచంలో ఎవరైనా సరే తండ్రి అయిన దేవుని యొద్దకు చేరుకోవాలంటే యేసుక్రీస్తు ద్వారానే కదా.
ఆయన ద్వారం అంటే వారధి లాంటి వారు యేసుక్రీస్తు.
వారధి లాంటి వాడు. ఓకే,
ఒక బ్రిడ్జి దాటడానికి, ఒక అగాధం దాటడానికి ఆ వారధి లాగపోతే మనం దాటలేము. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఏ కులం, మహమ్మదీయులు కావచ్చు, హిందువులు కావచ్చు, లేకపోతే యెహోవా సాక్షులు కావచ్చు, ఎలాంటి వారైనా ఆ వారధి దాటితే అంటే యేసుక్రీస్తుని యందు విశ్వాసం ఉంచి ఒప్పుకుంటే తప్ప అక్కడికి వారికి నిత్య జీవం లేనట్టు.
అయితే ఇక్కడ ఒక మాట మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వచ్చేసి యేసు ప్రభు ద్వారానే తండ్రి యొద్దకు చేరుకుంటారని చేసేసి చాలా స్పష్టంగా ఉంది.
సార్ చెప్పండి సార్.
కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు ముస్లింలైనటువంటి మీరు అయినా సరే ఎవరైనా సరే ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారానే రావాల్సిందే కదా, ఈ మాట అంగీకరించాల్సిందే కదా.
ఓకే సార్, ఎస్, ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు ఏంటంటే ముస్లిమ్స్ అయినటువంటి సహోదరులు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు ఆయన దేవుడు కాడు కాబట్టి మేము ఆయన్ని విశ్వసించము. లేకపోతే యెహోవా సాక్షులు ఇప్పుడు ఒక సంఘాలలో కానీ కొన్ని సంఘాల్లో ఇదే చాలామంది విశ్వాసులు యేసుక్రీస్తు దేవుడు కాదా, అయితే ఈ క్రైస్తవం ఎందుకు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని, ఒక అనుమానాన్ని, అవిశ్వాసాన్ని సంఘములో కానీ విశ్వాసంలో బలంగా పోయేటట్లు చేస్తున్నాడు.
సందేహాన్ని వ్యక్త
అయితే ఇక్కడ మనం విశ్వసించాల్సి నమ్మాల్సింది ఏంటంటే, ఒకవేళ మీకు అభ్యంతరంగా ఉంటే, ఒకవేళ నాకు అభ్యంతరం లేదు, ఒకవేళ మీకు అడ్డుబండలాగా అనిపిస్తూ ఉంటుంటే నేను చెప్తుంది ఏంటంటే యేసు ప్రభువు చెప్పింది ఆయన మీద విశ్వాసం ఉంచండి. ఏమని విశ్వసించాలి? ఆయనే రక్షకుడని, ఆయన పాపముల కొరకు చనిపోయారని, పాపుల కొరకు. అయితే ఆయన వచ్చేసి నిత్య జీవముని ఇవ్వగలడని, ఆయనే పునరుద్ధానముని ఇవ్వగలడని చేసేసి ఏమన్నాడంటే యేసు ప్రభువారు నిత్య జీవము గలవాడు నా మాట విని, అక్కడ నేను ఒక మాట చెప్తున్నాను, ఇక్కడ వచ్చేసి 5వ అధ్యాయము 24 వచనంలో ఉంటే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, ఎవడు
నిత్య జీవము వాడు మరణములోనికి రాక
తీర్పులోనికి రాక
మరణములో నుండి జీవములోనికి దాటు.
దాటి ఉన్నాడు. ఓకే, ఇది ఎంత అద్భుతమైన విషయం.
ఎస్,
ఇది తీర్పును దాటి మనము వెళ్ళిపోతూ ఉంటా ఉంటుంది కదా మరి.
అంటే మరణంలోకి వెళ్ళడు సార్. విశ్వాసం ఉంచేవారు మరణంలోకి వెళ్ళటానికి అవకాశం లేదు.
ఓకే,
వాడు మరణములో నుండి ఏంటి జీవంలోనికి దాటి ఉన్నాడు, దాటుతా ఉన్నాడు.
జీవములోనికి దాటి ఉన్నాడు.
అంటే తీర్పు అంటే ఆయనకి జడ్జిమెంట్ కూడా ఉండదు సార్. విశ్వాసం వస్తే వారికి తీర్పు జడ్జిమెంట్ ఉండదు. అంటే మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడు, అంటే ఆ యొక్క అగాధాన్ని దాటి ఉన్నాడు.
ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా చనిపోతాడు కదా.
ఎస్,
అయితే చనిపోయిన వ్యక్తి నిత్య జీవం పొందుకోవాలి అంటే తిరిగి లేవాలి. తిరిగి లేవాలనంటే పునరుద్ధానం, మనమైతే పునరుద్ధానం అంటూ ఉంటాం క్రైస్తవులు. దాని పునరుద్ధానం అంటే ఏంటంటే ఒక చనిపోయిన వ్యక్తి మరలా తిరిగి లేపబడటము. ఎప్పుడు ఎలా లేపబడతా అంటే బైబిల్ గ్రంథంలో ఇక్కడ ఏముంది అద్భుతమైన విషయం వచ్చేసి 6వ అధ్యాయం 41వ వచనంలో ఏమున్నదనంటే వచ్చేసి, ఇప్పుడు నా యందు విశ్వాసం ఉంచువాడు ఏమంటే నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్యదినమున నేను వారిని లేపుదును. అంటే యేసయ్యందు విశ్వాసం ఉంచేటువంటి వ్యక్తి ఏం చేయబడతాడు?
లాస్ట్ డేస్లో వారు లేపబడతారు, ఎండింగ్ డేస్.
అంత్యదినంలో, రాకడి దినంలో యేసు ప్రభు వచ్చేటప్పుడు ఏం చేస్తాడంట అంటే ఏ వ్యక్తి అయినా సరే పరలోక రాజ్యం పొందుకోవాలంటే చనిపోయినటువంటి వారు తిరిగి లేవాలి.
ఎస్,
అంటే అంత్యదినమున అంటే ఆఖరి దినమున, రాకడి దినమున యేసు ప్రభు లేపుతానంటున్నాడు.
ప్రతి మనిషి
అయితే ఇక్కడ మనం ఒక మాట చెప్తా ఉంటే ఏంటంటే, యేసు ప్రభువారు 12వ అధ్యాయం నాకు చాలా ఇష్టకరమైన మాట వచ్చే ఇక్కడ చదివితే వచ్చేసి ఏంటంటే, దీనికి ముందు 11వ అధ్యాయం 26వ వచనం ఏంటంటే, నా యందు విశ్వాసం ఉంచువాడు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు.
అబ్బా, వండర్ఫుల్ డైలాగ్ సార్. సార్ చక్కగా.
అంటే ఇప్పుడు మనం చనిపోతున్నాం కదా, ప్రతి వ్యక్తి చనిపోతున్నాడు కదా, విశ్వాసం ఉంచిన వ్యక్తి కూడా
ఎస్, శారీర సంబంధంగా చనిపోతాం, ఆత్మ సంబంధముగా ఎప్పటికీ చనిపోడు సార్.
శరీర సంబంధముగా ఆత్మ సంబంధముగా చనిపోవడం అంటే పాపము చేస్తే నరకంలోకి వెళ్ళిపోవడమే అది చనిపోవడము.
ఎస్ ఎస్,
ఓకే, అంటే యేసు ప్రభువు చెప్తుంది ఏంటంటే మొదటి మరణం గురించి, శరీర సంబంధ మరణం గురించి కాదు.
చెప్పడం. ఎస్,
ఓకే, ఇది నేనంటాను వచ్చేసి ఈ శరీరం నుంచి మనం బయటికి వెళ్ళిపోవడం, ఇది నేనంటే విడుదల అంటాను నేనంటే కరెక్ట్ కదా అంటారా?
మంచి మాట, మంచి
ఓకే, అయితే ఈ 12వ అధ్యాయం యోహాను సువార్త 44వ వచనంలో అసలు అనిపించింది విశ్వాసముల గురించి, యేసు ప్రభువు విశ్వాసం ఉంచడం గురించి భక్తుడైనటువంటి యోహానే ఆయన చెప్పిన మాటలు విశ్వాసం గురించి శ్రేష్టమైన మాటలు రాశాడు. అసలు
ప్రస్ఫుటముగా తేట తెల్లగా చక్కగా వివరించారు.
చాలా చక్కగా విశ్వాసం గురించి అపోస్తలుడైనటువంటి యోహాను సువార్తలోనే ఉన్నాయి. యేసు బిగ్గరగా ఇట్లన్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు నా యందు కాదంటున్నాడు.
అంతే సార్.
మరి ఎవరు ఏందంట అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే వ్యక్తి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం కాదంట.
ఎస్,
అంటే నన్ను పంపిన వాని యందే విశ్వాసం ఉంచుతున్నాడు. అంటే యేసు ప్రభువుని ఎవరు పంపించాడు? తండ్రి అయిన దేవుడే.
నన్ను చూసిన వాడు తండ్రి. ఎస్,
అంటే అక్కడ నేను ఒక మాట నీకు దీనికి ఎవరు పంపించాడు నా దానికి రుజువుగా ఒక మాట నేను మీకు చూపిస్తాను.
చెప్పండి సార్.
ఏంటంటే యోహాను సువార్తలోనే ఒక చోట ఏముంటుందంటే, తండ్రి ప్రతిష్ఠ చేసి పంపిన వానితో మీరు ఇలాగ మాట్లాడొచ్చా అని అంటారు యేసు ప్రభువారితో. మీరు ఇలాగ చేస్తున్నారేంటి అని ఒక సందర్భాన్ని అక్కడ చూడొచ్చు. తండ్రి అయిన దేవుడు పంపించాడు. అయితే యేసు ప్రభు ఏంటంటే ఆయన యేసు ప్రభు అనేది విశ్వాసం ఉంచటం వలన తండ్రి అయిన దేవుని ఎందు విశ్వాసం ఉంచుటే కదా.
ఎస్, ఖచ్చితంగా.
ఇండైరెక్ట్ చెప్తుంది ఏంటంటే నా ఎందు విశ్వాసం ఉంచితే ఎక్కడో విశ్వాసం ఉంచినట్టు కాదు, తండ్రి అయిన దేవుని ఎందు నన్ను చూసినవాడు అంతే కదా మనకి.
నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే, నా యందు విశ్వాసం వాడు తండ్రి యందు విశ్వాసం.
అంటే తండ్రిని దేవుని చూడాలంటే ఎవరిని చూస్తే సరిపోతుంది?
యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తే సరే,
యేసుక్రీస్తు ప్రభువుని బట్టి. అంటే దీన్ని బట్టి కూడా ఒక నిర్ణయానికి రావచ్చేమో మనము.
ఖచ్చితంగా ఆయన మాత్రమే దేవుడుగా ఉన్నాడు అనేది ఎవిడెన్స్.
ఓకే ఉన్నాను, కానీ ఒకవేళ మీరు అంగీకరించడం ఇష్టం లేదా, అయితే యేసు ప్రభు చెప్తుంది ఏంటంటే నా యందు విశ్వాసం ఉంచండి.
ఎస్,
ఓకేనా? ఆయన యందు విశ్వాసం ఉంచితే ఎన్నో మేళ్లు కలుగుతూ ఉంటాయి. ఈరోజు మహమ్మదీయులైన సహోదరులకి కానీ, ఉన్నటువంటి హిందూ సహోదరులకు కానీ, అంటే లోకంలో నుండి ప్రతి ఒక్కరు కూడా యేసుయందు మీరు విశ్వాసం ఉంచండి, మీరు నిత్య జీవము కలుగుతుంది, మీరు దప్పికొనరు, చనిపోయినను తిరిగి లేస్తారు, అంత్యదినమున మీరు లేపబడతారు.
మరలా దప్పిగొనరు, ఇది ఆత్మ సంబంధము దప్పి గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. వచ్చేసి
విశ్వాసం వస్తే వారు సత్యంగా ఉంటారు, జీవకరమైన మార్గంలో నడుస్తారు, పునరుత్థానమును కూడా పొందుకుంటారు.
ఏమని విశ్వసించాలంటే ఆయనే మార్గమని, ఆయనే యేసుక్రీస్తే సత్యమని, యేసుక్రీస్తే జీవమని విశ్వసిస్తే ఖచ్చితంగా మీరు నిత్య జీవమునికి అర్హులని.
సత్యమని, జీవమని, జీవం.
ఎందుకు దీనికి ఒక మాట జోడించాలనుకుంటున్నాను నేను ముగింపులో ఒక మాట.
చెప్పండి సార్, చక్కని మాట.
అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 31వ వచనంలో అపోస్తులు ఏ విధంగా ప్రకటించారు?
ప్రభు యేసునందు విశ్వాసం ఉంచువాడు, ప్రభు యేసునందు విశ్వాసం ఉంచువాడు. అక్కడ చెరసాల అధికారితో చెప్తున్నాడు.
ఏమంటే నీవు విశ్వాసం ఉంచుము. ఏమంటే చెరసాల అధికారులతో వారి కుటుంబంతో నీవు నీ కుటుంబమును అందరూ కూడా విశ్వాసం ఉంచండి, యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని.
నీ ఇంటి వారందరూ కూడా విశ్వాసం ఉంచితే కుటుంబం మొత్తానికి కూడా రక్షణ, కాపుదల, అంటే ప్రొటెక్షన్.
అంటే కుటుంబంలో ఒకరు విశ్వసిస్తే సరిపోతుందంటారా?
లేదు లేదు,
అందరూ, నీవును నీ ఇంటి వారును.
నీకు చాలా మంది అనుకుంటారు కదా, నా భర్త కోసం అమ్మా నా రక్షణ పొందాలి, నేను పరలోకానికి వెళ్ళాలంటే నువ్వు వెళ్తే సరిపోదులే అబ్బాయి, అందరికి కాపుదల అనుకుంటారు. రక్షణ ఎవరి రక్షణ వారిదే, భర్తది భర్తది, మరి భార్యది భార్యది, కుమారుది కుమారుది, ప్రతి ఒక్కరికి రక్షణ కావాలి ఖచ్చితంగా.
ఎవరు రక్షణ వాళ్ళదే. ఓకే. అపోస్తులైనటువంటి అపోస్తులు అంటే శిష్యులు కానీ అపోస్తులు కానీ వాళ్ళు ప్రారంభ దినాలు ఏమని బోధించేశారు అంటే యేసు యందు విశ్వాసం ఉంచుము అని బోధించారు. రక్షణ కలగడానికి, నిత్యజీవం కలగడానికి యేసు యందు విశ్వాసం ఉంచితే సరిపోతుంది. ఓకే, అందరు కూడా యేసు యందు విశ్వాసం ఉంచండి. మనమందరూ కూడా ఒకవేళ రోజు మీకు ఒకవేళ అందరినీ ఒకవేళ మేము కలవలేకపోవచ్చేమో కానీ పరలోక రాజ్యంలో ఏదో ఒక రోజు మనం కలుస్తాము ఖచ్చితంగా.
ఆయన ఇచ్చే మేలులు.
ప్రభువు మిమ్మల్ని అందరూ కూడా దీవించును గాక. పాస్టర్ గారు వందనాలు.
ఆమేన్. చక్కని మాటలు తెలియపరిచారు. Thank you pastor గారు.
Thank you, thank you.